సెప్టిక్ క్లీన్ వాహనాలతో నగరాన్ని కంపు చేస్తున్న వైనం. జనవాసులకు దూరంగా వేయాల్సిన వ్యర్థాలు నగరం మధ్యలో వేస్తున్న దుస్థితి. రాత్రివేళ 80 అడుగుల రోడ్డు వద్ద గల గెడ్డలో కలిపేస్తున్న సెప్టిక్ క్లీన్లోని వ్యర్థాలు. నగరపాలక సంస్థ అధికారులు అప్రమత్తం అవ్వకుంటే ప్రజారోగ్యం గోవిందా గోవిందా. పేరు పెద్ద ఊరు దిబ్బ అన్న నానుడికి శ్రీకాకుళం నగరంలో అధికారుల తీరు అద్దం పడుతుంది. జిల్లా కేంద్రం కావడంతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుదామంటున్న పాలకులు కనీసం పారిశుద్ధ్య సమస్యను పరిష్కరించడం లేదు. ప్రజా ఆరోగ్యముకు పెద్దపీట వేయాల్సిన మున్సిపల్ అధికారులు తమకు పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. దీనికి తోడు సెప్టిక్ క్లీన్ వాహనాల యాజమాన్యం కొంతమంది మరింత బరి తెగిస్తున్నారు. అధికారులు రాత్రి పగలు రాకపోకలు సాగించే కలెక్టరేట్కు వెళ్లే మార్గమైన 80 అడుగుల రోడ్డుకు ఆనుకుని ఉన్న గడ్డలో సెప్టిక్ క్లీన్లోని వ్యర్థాలను కలిపేస్తూ ఆ ప్రాంతాన్ని కంపు కొట్టిస్తున్నారు. వాస్తవానికి జనవాసాలకు దూరంగా ఈ వ్యర్థాలను వేయాల్సి ఉండగా పట్టణ నడిబొడ్డునే కలిపేస్తున్న మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదు. అలాగే నగరంలో ఎక్కడికక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వాడుతున్న నూనెలు, పదార్థాల నాణ్యత గాలికి వదిలేయడం, అలాగే పాలిథిన్ కవర్లు నిషేధం గాలికి వదిలేయడం చూస్తుంటే అసలు అధికారులు విధులు నిర్వహిస్తున్నారా అనిపిస్తోంది. నగరపాలక సంస్థలో శానిటరీ ఇన్స్పెక్టర్లు, హెల్త్ ఆఫీసర్, పట్టణ పారిశుద్ధ్యం ఏం పనిచేస్తున్నారనేది నగరంలోని సమస్యలే చెబుతున్నాయి. మరి శ్రీకాకుళంను సర్వాంగ సుందరం మాట అటుపక్కన పెడితే పారిశుద్ధ్య సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.